అయితే ఇక్కడ మొదలైన పోరాటము, ఈ తల్లి వెలిశాల తల్లి మాకు ఇచ్చిన చైతన్యము, ఈ పోరాట గడ్డ మాకు నూరు పోసినటువంటి చైతన్యం ఏదైతే ఉందో మమ్మల్ని ఈ గడ్డ నుంచి మొదలుకొని ఇంకా అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాలకు తీసుకెళ్ళింది. అందులో భాగంగా వెళ్ళినటువంటి గాజర్ల సారన్న అలియాస్ భాస్కర్ అన్న, ఆజాద్ అన్న రెండు వేల ఎనిమిది సంవత్సరంలో, అంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆనాటి పీపుల్స్ వార్ పార్టీలో పూర్తికాలం కార్యకర్తగా మారి ఆయన ఇదే ప్రాంతంలో పార్టీ ఆర్గనైజర్గా పనిచేయడం మొదలు పెడితే, ఆయన పార్టీలో జరిగిన పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఇక్కడ ఆయన సాధారణ దళసభ్యుడి నుంచి రాష్ట్ర కమిటీ నాయకుడు అయ్యిండు. అట్లాగే ఇక్కడ నుంచి ఆయనను పార్టీ బదిలీ చేస్తే మహారాష్ట్రకి వెళ్ళిండు. మహారాష్ట్రలో పనిచేస్తున్నటువంటి కాలంలో అనారోగ్య సమస్యలతో ఆయన పార్టీలో పనిచేసుకున్నటువంటి సహచరి కామ్రేడ్ రమణి తీసుకొని అనారోగ్య సమస్యలతో ఆయన బయట వైద్యం చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు బయట ఎవరో శత్రువు ద్రోహించిన సమాచారంతో పట్టుకున్న పోలీసులు, తెలంగాణ పోలీసులు ఉన్న ఫలంగా ఆయనను మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లా నుంచి ఎత్తుకొచ్చి, మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఏటూరు నాగారం ప్రాంతంలోని కంతరపల్లి గ్రామం దగ్గర తెట్ట తెల్లవారుతుండగా ఆయన కాళ్లకు ఆ రోజు మీ అందరికీ తెలుసు, తెల్లారగట్ల వాగులో నడిపిస్తే, చెప్పులు లేకుండా భాస్కరను వాగులో నడిపిస్తే ఆయన కాళ్ళు కంటిన ఇసుక కూడా పోలేదన్నది మీ అందరూ చూసేటప్పుడు ఆయన వాగులో నడిపించి ఆయనను ఆయన జీవిత సహచరి రమక్క ఇద్దరిని కూడా బూటకమైన కౌంటర్లో చంపిండ్రు. అయినా ఆయనను కోల్పోయినటువంటి కుటుంబంగా మేము కానీ, ఆయనను నష్టపోయినటువంటి ఆ బిడ్డను నష్టపోయిన తల్లిగా వెలిశాల తల్లి కానీ మమ్మల్ని ఎన్నడూ కూడా వెనక్కి రండి బిడ్డ, మీరు వెనక్కి వస్తే మీరు బ్రతుకుతారని మమ్మల్ని ఎన్నడూ కూడా ఎన్నడూ కూడా మా వెలిశాల తల్లి నిరుత్సాహపరచలేదు. పోలీసులు ఎన్నోసార్లు ఈ ఊర్లో వీళ్ళు ముఖ్య నాయకులుగా మారి విప్లవోద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. విప్లవోద్యమ విస్తరణ కోసం వీళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి నిజాయితీగా పనిచేస్తున్నారు. వీళ్ళ వల్ల మాకు చాలా ప్రమాదం అని దోపిడీదారులు దొరలు భావించి మా గ్రామం నుంచి మమ్మల్ని వెనక్కి లాగాలని ప్రయత్నం చేశారు. అయితే ఈ ఊర్లో మీరు ఎంత చూడొచ్చు, ఈ రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం, ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పోలీసులు ఎక్కడైనా శాంతి స్తూపం నిర్మించారంటే అది వెలిశాల గ్రామంలో మాత్రమే. ఎందుకు వెలిశాల గ్రామంలోనే శాంతి స్తూపం నిర్మించారో ఇవాళ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ వెలిశాల మట్టి తల్లి కన్నా బిడ్డలు దేశ అంటే రాష్ట్రాలు దాటి దేశ స్థాయిలోకి వెళ్ళి వాళ్ళు ఇవాళ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఈ తల్లి నేర్పిన చైతన్యంతో వాళ్ళు పోరాటం నిర్వహిస్తున్నారు, విప్లవోద్యమం నిర్వహిస్తున్నారు, పీడిత ప్రజల కోసం హక్కుల కోసం పోరాడుతున్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళని కనుక చంపడమో లేదా వెనక్కి తీసుకురావడమో జరిగితే ఈ ప్రాంతము ఇప్పటిదాకా చైతన్యాలకు కేంద్రమైనటువంటి ఈ ప్రాంతము చైతన్యహీనంగా తయారు కావాలనేది ఆనాటి ఈనాటి పాలకుల కుట్రగా ఉన్నది అనేది మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ ఈ ఊర్లో శాంతి స్తూపం కట్టి ఈ ఊరి రైతులతో ప్రజలతో మమ్మల్ని వెనక్కి రప్పించాలని చెప్పించాలని ప్రయత్నాలు చేసిన ఈ ఊరి ప్రజలు ఎప్పుడూ మనస్ఫూర్తిగా మమ్మల్ని వెనక్కి రమ్మని మాత్రము అడగలేదు. కాబట్టి ఈ ఊరి ప్రజలకు, ఈ ఊరి ఈ ఊరి విప్లవ ప్రజల చైతన్యానికి నేను చేతులెత్తి మొక్కుతున్నా. మిత్రులారా, అలాంటి చైతన్యం కలిగిన ఈ గడ్డ నుంచి ఇవాళ గాజర్ల రవి అలియాస్ గణేష్ అన్న పేరు మీద ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో పనిచేసిండు. ఇక్కడ నుంచి ఆయనను ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి పార్టీ పంపిస్తే, అన్న దయచేసి కొంచెం జరగండి, వాళ్ళని పోనివ్వండి, మనం వాళ్ళ దారి కట్టుకోవద్దు, ప్లీజ్ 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 పోనివ్వండి, ప్లీజ్ ప్లీజ్ పోనివ్వండి. ఏ ఎవరా కొంచెం పక్క జరగండి, పోనివ్వండి పోనివ్వండి, ప్లీజ్ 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 పోనివ్వండి పోనివ్వండి. కార్లు ఏమైనా ఆగుతాయి కానీ బస్సు పోనివ్వండి ప్లీజ్. కొంచెం పక్క జరగండి, ఎవరికైనా మళ్ళీ యాక్సిడెంట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, దయచేసి ప్లీజ్ ప్లీజ్ మనం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు, దయచేసి ప్లీజ్. అయితే మిత్రులారా, ఇవాళ ఇవాళ ఈ గ్రామం బిడ్డగా ఈ ప్రజలిచ్చిన చైతన్యం ఆధారంగా ఒక సాధారణ యువకుడుగా ఈ గ్రామం నుంచి విప్లవోద్యమ బాట పట్టినటువంటి గాజర్ల రవి ఒక సాధారణ దళసభ్యుడిగా మారి ఏటూరునాగారం ప్రాంతంలో, మహాదేవపూర్ ప్రాంతంలో ఒక దళంలో పనిచేస్తూ అక్కడి నుంచి ఆయన ఒక కమాండర్గా, ఒక జిల్లా స్థాయి నాయకుడిగా, ఆ తర్వాత ఆయన ఉత్తర తెలంగాణ రాష్ట్ర నాయకుడిగా మన పక్కనే ఉన్నటువంటి అంటే మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఒక గొప్ప ఉద్యమ స్థాయికి, అంటే తక్కువ చిన్న వయసులోనే ఒక రాష్ట్ర కమిటీ స్థాయికుడిగా, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగినటువంటి నాయకుడు శవాన్ని మేము గుర్తుపట్టాము, అవి మీ వాళ్ళే అని కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మేము శవాలని మార్చురీలో పెట్టాము హాస్పిటల్లో, మీరు రేపు పొద్దున రండి అన్నారు. బహుశా మేము అక్కడి దాకా చేరుకున్న విషయం ఆయనకు తెలియదేమో పాపం. మేము వెంటనే చెప్పాము, సార్ ఓకే సార్, మేము మీకు సమీపంలోనే ఉన్నాము, ఇంకో పది నిమిషాలు అయితే మీ దగ్గరికి చేరిపోతాము, మరి మీ దగ్గరికి వచ్చి కలవచ్చు అంటే రమ్మన్నారు. వెళ్ళాము. రాత్రి పదకొండున్నరకి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు అరగంట గంట ఇటాటి చేసి కలిసి ఏం చెప్పారంటే, శవాలు మీ వాళ్ళే మేము గుర్తించాము, అయితే శవాలు ఇప్పుడు రాత్రిపూట ఇవ్వలేం కదా, రేపు పొద్దున శవాలు ఇస్తాము, మీరు హాస్పిటల్ దగ్గరికి రండి, ఎనిమిదిన్నర సమయంలో మా కానిస్టేబుల్ మిమ్మల్ని ఉండి తీసుకొస్తారు అని చెప్పారు. సరే, వాళ్ళు చాలా ఇస్తామని అంత ఆశగా చెప్తున్నప్పుడు నమ్మాలి కదా, నమ్మాము. అయితే మమ్మల్ని ఏం చెప్పారు వాళ్ళు, పాపం మా పట్ల సానుభూతి చూపిస్తూ, అయ్యో పాపం ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినట్టుగా చెప్తూ, మీకు ఇప్పుడు ఎక్కడ పోయి పడుకుంటారు రాత్రిపూట, మీకు రూమ్ ఇస్తామని చెప్పారు. సరేలేండి, ఎక్కడైతే ఏంటని ఒక రూమ్ లో వాళ్ళు చెప్పిన రూమ్ లో పడుకున్నాం. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఏడు గంటల నుంచి మేము పోలీసులకు ఫోన్ చేస్తున్నాము, అయ్యా మా శవాలను చూపించడానికి మమ్మల్ని హాస్పిటల్ దగ్గరికి పొమ్మంటారా వద్దంటారా అంటే, ఆగండి ఆగండి, మా ఆఫీసర్ వస్తారు, మా ఎస్పీ వస్తారు, మా డిఎస్పీ వస్తారు, లేకపోతే దాని ఫార్మాలిటీస్ కోసం వచ్చే అధికారులు వస్తారు, ఆగండి ఆగండి ఆగండి. అది పోరాటం మర్చిపోయిన వారే తమ్మి, సన్నగా కూర్చొని మాట్లాడుతున్న వారే తమ్మి అని ఆయన లోపల నుంచి నన్ను ఆదేశిస్తున్నాడు. ఇక నాకు దుఃఖం ఆగలేదు, నాకు ఆవేశం ఆగలేదు, నాతో ఉన్నటువంటి సహచరులు కూడా అదే మాట్లాడుతున్నారు. చలో ఏదైతే అయింది, వాళ్ళు పట్టుకుంటారో అరెస్ట్ చేస్తారా, చంపితే చంపని అని. ఇక మేము హాస్పిటల్ ముందట నినాదాలు ఇవ్వడం మొదలు పెట్టినాము, ధర్నా కోసం సిద్ధపడ్డాము, మీడియాను పిలుస్తూనే ఉన్నాము, మాట్లాడుతూనే ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని మేము చెబుతూనే ఉన్నాము, చెప్తూనే ఉన్నాము, మేము చెప్తూనే ఉన్నాము. మా పోరాటం ఫలించింది. అక్కడ లోపల ఉన్నటువంటి అమరులు మాకు ఏదైతే మా మెదడులోకి చొరబడి మాకు సందేశము ఆదేశం ఇచ్చిండ్రో ఆ ఆదేశ ఫలితంగా మేము చేసిన పోరాటం ఫలించి అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అక్కడ ఉన్న పాలకులు కాస్త గజ్జున వణికింది కాబట్టి తప్పనిసరి మాకు వెంటనే శవాలు చూపిస్తామని మాట ఇచ్చారు. మిత్రులారా, నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, చివరికి శవమైనాకనైనా సరే శవాన్ని కూడా మనం పోరాటం చేయకపోతే మనం శవాన్ని కూడా కాపాడుకోలేని ఒక ప్రమాదకరమైన రోజులు వచ్చినాయి. ఇవాళ చాలా ప్రమాదకరమైన రోజులు వచ్చినాయి. ఎందుకు ప్రమాదకరమైన రోజులు వచ్చాయని చెప్తున్నా అంటే, నలభై ఐదు ఏళ్ల పాటు ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు నంబాల కేశవరావు గారు నలభై ఐదేళ్లు కుటుంబానికి దూరంగా జీవితాన్నంతా ప్రజల కోసం త్యాగం చేసి పని చేస్తే, వాళ్ళ కుటుంబాలు నాలుగు రోజులుగా అక్కడ నారాయణపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర పోస్ట్ మార్టం ముందటనే నిలబడితే, అరిస్తే, ఏడిస్తే వాళ్ళకు శవాలు ఇవ్వనటువంటి బీజేపీ ప్రభుత్వము, ఈ దేశ పాలకులు వాళ్ళను నమ్మించి ఒక పది నిమిషాలు మిమ్మల్ని పోలీసు ఎస్ఐ గారు పిలుస్తున్నారు స్టేషన్కి పంపమని నమ్మించి ఈ కుటుంబాలన్నింటిని అటు పంపించి గజ దొంగల్లాగా శవాలను ఎత్తుకపోయి అడవిలేసి పెట్రోల్ పోసి కాలబెట్టినటువంటి దుర్మార్గపు పాలనలో బతుకుతున్నాం మనం ఇవాళ. ఒక దుర్మార్గపు రాజ్యము, ఓ దుర్మార్గపు ప్రజాస్వామ్యం అని చెప్పబడుతున్నటువంటి రాజ్యములో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి అన్నలారా, అక్కలారా, మన బిడ్డల శవాలు కూడా మనకు ఇవ్వని రోజులు వచ్చినాయి. మన బిడ్డల శవాలు కూడా చూసుకోనియకుండా మనల్ని పూర్తిగా మన దుఃఖాన్ని కూడా మనం చెప్పుకోకుండా, మన దుఃఖాన్ని నలుగురికి పంచుకొని ఇవ్వకుండా మనల్ని నోరు మూయించే రోజులు వచ్చినాయి. కాబట్టి గాజర్ల రవ్వన్న శవమై నాకు చెప్పినట్టుగానే గాజర్ల రవన్న మన వెలిశాలకు వచ్చి శవమై ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెబుతున్నాడు, పోరాడితే తప్ప మనకు హక్కులు రావు. పోరాటం ఒక్కటే మార్గము. పోరాటం లేకపోతే మనం చచ్చిపోయిన కింద లెక్కే, చచ్చిపోతే కూడా మన శవం ఇవ్వరు. కాబట్టి గాజర్ల రవన్న వెలిశాల గడ్డ మీదకి వచ్చి మళ్ళొక్కసారి మీ చిన్ననాటి గాజర్ల రవన్నను మీరు మీ రూపాల్లో గుర్తు చేసుకోండి. ఆయన మనకు చెప్తున్నాడు, పోరాటం విడిచిపెడితే మనకు బతుకు లేదు, పోరాటం వదిలిపెడితే మనకు ప్రాణమే లేదు. కాబట్టి అన్నలారా, అక్కలారా, గాజర్ల రవన్న శవమై మన ఊరికి వచ్చాడని మీరు కనుక్కోకండి. గాజర్ల రవన్న ముప్పై ఐదేళ్ల తర్వాత ఈ దేశానికి ఈ దేశానికి మార్గనిర్దేశం చేస్తున్నటువంటి ఒక గొప్ప విప్లవ పార్టీ నాయకుడుగా మన ఊరికి వచ్చాడు. మన ఊరి నుంచి ఒక సాధారణ గాజర్ల రవన్నగా వెళ్ళిన రవన్న ముప్పై ఐదేళ్ల తర్వాత ఈ దేశానికే మార్గనిర్దేశం చేసేటువంటి ఒక గొప్ప కమ్యూనిస్టు యోధుడుగా, ఒక కేంద్ర స్థాయి నాయకుడుగా ఈ ఊరికి వచ్చి మన ముందున్నాడు. ఆయన చెప్తున్నాడు మనకు, మనం పోరాటం వదిలేస్తే మన బ్రతుకు మారదని చెప్తున్నాడు. కాబట్టి మిత్రులారా, దుర్మార్గపు పాలన కొనసాగుతున్నది. శవాలు కూడా ఇవ్వకుండా శవాలు కూడా ఇవ్వకుండా శవాలు కూడా భయపడుతున్న రోజులు వచ్చినాయి. పాలకులు మనుషులు బతుకున్నప్పుడే కాకుండా శవాలు కూడా భయపడే రోజులు వచ్చినాయి. రాజ్యాంగం ఎక్కడో పోయింది. రాజ్యాంగ సూత్రాల ప్రకారము, మానవ హక్కుల కమిషన్ చెప్పిన ప్రకారము శవాలకు కూడా హక్కులుంటాయి ఈ దేశంలో. ఈ దేశంలో శవాలకు కూడా కొన్ని హక్కులుంటాయి. కానీ ఈ దేశంలో దుర్మార్గ పాలన సాగుతున్నది. బీజేపీ నాయకత్వంలోని పాలకులు లేదా ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో కూటమిలో, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అక్కడి పార్టీ పాలకులు దుర్మార్గ పాలన చేస్తున్నారు కాబట్టి శవాలు కూడా మనకు రాని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రశ్నించకపోతే, మన హక్కుల కోసం పోరాడకపోతే, పోరాటం ఏ రూపమైనా పర్వాలేదు. మిమ్మల్ని అందరినీ నేను తుపాకులు పట్టమని చెప్పడం లేదు, మిమ్మల్ని అందరినీ సాయుధ మావోయిస్టులు కమ్మని నేను అంటలేను. ఆయన కూడా అంటలేడే కంచెలు, అయ్యా నాలాగా మీరు కుటుంబాన్ని వదిలేసి, లేకపోతే మీ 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 భార్య పిల్లలు వదిలేసి మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మీరు తుపాకులు పట్టమని ఆయన కూడా ఇప్పుడు మనకి చెప్తలేడు. ఆయన చెప్పేది ఏంటంటే, మీ హక్కుల కోసము మీరు ఎప్పుడైనా సరే ప్రశ్నిస్తూనే ఉండాలి, ప్రశ్నిస్తూనే ఉండాలి. దోపిడీ ఉన్నంత కాలం ప్రశ్నిస్తూనే ఉండాలి, అన్యాయం ఉన్నంత కాలం ప్రశ్నిస్తూనే ఉండాలి, అసమానతలు ఉన్నంత కాలం ప్రశ్నిస్తూనే ఉండాలి, కుల వివక్షత ఉన్నంత కాలం ప్రశ్నిస్తూనే ఉండాలి, అభివృద్ధి జరిగినంత కాలం ప్రశ్నిస్తూనే ఉండాలి, సంక్షేమం జరిగినంత కాలం ప్రశ్నిస్తూనే ఉండాలి, మనల్ని తొక్కిపెట్టే వ్యవస్థ ఉన్నంత కాలం మనం ప్రశ్నిస్తూనే ఉండాలి, మనం పోరాడుతూనే ఉండాలి. మీ పోరాటాన్ని, మన పోరాటాన్ని మనకి ఇష్టమైన మార్గంలో మనం ఎంచుకుందాం. మనం ఎన్నికల ద్వారా ఎంచుకుంటామా, మనం రాజకీయ పార్టీగా ఏర్పడించుకుంటామా, మనం సంఘంగా ఏర్పడించుకుంటామా, మనం కొనసాగించాల్సిందే. పోరాటం లేకపోతే బతుకు లేదు, ప్రశ్నించకపోతే ప్రశ్నించకపోతే మనకు మనుగడే లేదు. కాబట్టి మిత్రులారా, ఇంతసేపు ఓపిక ఓపిక నేను చెప్పిన ఈ రెండు మాటలు ఇవాళ గాజర్ల రవాణా చెప్పిన సందేశాన్ని నా నోటి ద్వారా మీ విన్నందుకు ఓపిక విన్న మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్కసారి దయచేసి ఒక్కసారి నాతో గొంతు కలిపి ఆ వీరుడికి జోహార్లు చెప్పవలసిందిగా మీ అందరినీ కోరుతున్నా. వెలిశాల ముద్దు బిడ్డలకు, వెలిశాల విప్లవ వీర ముద్దలకు, వెలిశాల విప్లవ వీర యోధులకు జోహార్ కామ్రేడ్ గాజర్ల రమణ, జోహార్ కామ్రేడ్ గాజర్ల రమణ, జోహార్ కామ్రేడ్ చర్చల గణేష్ అన్న, జోహార్ కామ్రేడ్ ఏఓబి ఉదయన్న, జోహార్ మారేడుమిల్లి అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ అరుణక్క, జోహార్ కామ్రేడ్ అంజు, జోహార్ గాజర్ల సారన్న, జోహార్ గాజర్ల సారన్న, జోహార్ కామ్రేడ్ ఆజాద్ అన్న, జోహార్ కామ్రేడ్ నవీన్ అన్న, జోహార్ గాజర్ల రమేష్ అన్న, జోహార్ గాజర్ల రమేష్ అన్న. ఇప్పుడు ఊరు మిద్దు.
నెలలో కనీసం పది సార్లైనా, నెలకు ముప్పై రోజులుంటే పది సార్లైనా స్నానం చేసి ఎరిగాడు ఆయన. ఒక్కొక్కసారి ఐదు రోజులు, పది రోజులు, కొన్ని పరిస్థితుల్లో పదిహేను రోజుల వరకు కూడా స్నానం కూడా చేయకుండా ఆయన తన జీవితం గడిపిండు. ఎండకు ఎండిండు, వానకు నానిండు, చలికి వణికిండు. ఎక్కడ వాళ్ళకు కనీసం ఒక మంచి గుడిసెలో నివసించేటువంటి అవకాశం కూడా రాలేదు. మరి ఇదంతా ఎందుకు? గాజర్ల రవణ నిజంగా ఏమైనా గుడిసె లేనివాడా, తిండికి లేనివాడా, లేకపోతే చదువు లేనివాడా? ఆయనకు గుడిసె ఉంది, తిండి ఉంది, అట్లాగే చదువు కూడా ఉంది. మరి ఇవన్నీ ఉన్నప్పటికీ ఎందుకు ఆయన ముప్పై ఐదు సంవత్సరాలు ఎండకెండి, వానకు నాని, చలికి వణికి మరి దేనికోసము, ఎవరి కోసం పనిచేశాడు? మనందరికీ తెలుసు, ఈ వెలిశాల అనేటువంటి ఒక పోరాట గడ్డ మీద పుట్టినటువంటి గాజర్ల రవణ, ఆయన కంటే ముందు పుట్టిన గాజర్ల సారన్న, గాజర్ల రవణ తర్వాత పుట్టిన నేను, మేమంతా మా కుటుంబాన్ని వదిలి, మా వ్యక్తిగత సుఖాలను వదిలి, మా జీవితాన్ని మీ అందరిలాగా లేదా ఈ దేశంలో నివసించే ప్రజలందరిలాగా మా కోసం మేము బతకడం చేయకుండా మేమెందుకు మా జీవితాల్ని కొవ్వొత్తిలాగా కరిగించుకున్నామో మీ అందరికీ తెలుసు. మాకున్నది ఒక సిద్ధాంతము, మేము నమ్ముకున్నది ఒక లక్ష్యము. మేము ఏమడిగాము? ఈ దేశానికి డెబ్బై ఐదు సంవత్సరాల కింద తెల్లదొరల నుంచి స్వాతంత్రం వచ్చిందని మనకు చెప్తున్నారు. మరి డెబ్బై ఐదు ఏళ్ల తర్వాత కూడా, అంటే ఆయన ముప్పై ఐదు ఏళ్ల ముందు పార్టీలో పోయే నాటికి ఒక నలభై ఏళ్ళు, నలభై ఐదు ఏళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ స్వాతంత్రం వచ్చింది, కానీ ఆ స్వాతంత్రం ఎవరికో, అది ఎవరిని బాగు చేస్తున్నదో మేము ఆ రోజుల్లో తెలుసుకున్నాం. కాబట్టి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా కడగట్టు కులాల్లో పుట్టినటువంటి అంటరాని కులాలని పేరు పెట్టబడినటువంటి పేద కులాలకు ఈ దేశంలో హక్కులు లేవు, ఈ దేశంలో వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం లేదు, కులాల పేరు మీద వాళ్ళని అణిచివేస్తున్నారు. అట్లాగే పెత్తందారులు, దొరలు, భూస్వాములు ఊళ్ళ కూళ్ళను తమ అడ్డాలుగా మార్చుకొని రాజ్యాధికారం వాళ్ళ చేతిలో పెట్టుకొని శ్రమ చేసేది మనం, కష్టపడేది మనము, మనం రెత్తి విడిచి చెమట వచ్చేది మనము, కానీ కష్టమేమో మనది, గరిసెలేమో వాళ్ళే నిండుతున్నాయి ఎందుకు అని ప్రశ్నించుకొని ఆ రోజు ఆ రోజు నక్సల్బరీ రాజకీయాలతోని తెలంగాణ ప్రాంతంలో ఒకనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ఈ గడ్డ మీదనే మళ్ళొక్కసారి నక్సల్బరీ రాజకీయాలు ప్రవేశించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై దశకం నుండి ఈ ప్రాంతంలో కూడా విప్లవోద్యమం ప్రారంభమైన విషయం మీ అందరికీ తెలుసు. మన ఊళ్ళలో కూడా అన్నలు రావడం మనం అందరం చూసినాం. అన్నలు ఏమడిగింది, ఇక్కడ మూడు చింత చెట్లు ఉండేవి, అక్కడ ఎదురుగా లాల్ చావుల గద్దె ఉండేది, ఇప్పుడు గ్రామ పంచాయతీల దగ్గర ఆ లాల్ చావుల గద్దె మీద నిలబడి పక్కకు జబ్బ సంచులు వేసుకొని వచ్చినటువంటి అన్నలు ఊళ్ళో జరిగేటువంటి కూలీ దోపిడీ, రైతుల మీద జరిగేటువంటి దోపిడీ, పెత్తందారులు చేసినటువంటి అన్యాయాల్ని, మన బాధల్ని, మన కష్టాలని వాళ్ళు పాట పాడి, వాళ్ళు మాట చెప్పి మనందరికీ చాలా గొప్పగా ఆ రోజుల్లో అర్థం చేయించారు. కాబట్టి మనమంతా కష్టం చేయాలి, మనమంతా శ్రమ చేయాలి, కానీ మన శ్రమను దోచుకున్నాడు బిల్డింగ్లు కట్టాలి, లేకపోతే మన పేరు మీద గెలిచిన వాళ్ళు అధికారం ఉంది అని ప్రశ్నించాలనేటువంటి ఒక చైతన్యాన్ని అన్నలు మనకిచ్చిండ్రు. అప్పుడు మొదలైనటువంటి వెలిశాల గ్రామ విప్లవ ప్రస్థానం అనేది ఇప్పటికి సుమారుగా ఒక నలభై ఐదు సంవత్సరాలుగా ఈ వెలిశాల గడ్డ మీద విప్లవ రాజకీయాలకు, ఈ వెలిశాల గడ్డ అనేది, వెలిశాల మట్టి అనేది ఒక విప్లవ కేంద్రంగా మారింది. అప్పుడు గాజర్ల గాజర్ల సారణతో పాటుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది యువతి యువకులు, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల కులాల్లో పుట్టినటువంటి యువతి యువకులంతా కూడా మనమంతా మన కష్టాలు పోవాలంటే, మన బాధలు పోవాలంటే మనం పోరాట మార్గంలో నడిస్తే తప్ప మన బతుకు మారదని ఆ రోజు పోరాట మార్గాన్ని ఎంచుకున్న సంగతి మీ అందరికీ తెలిసింది. అట్లా మొదలైనటువంటి గాజర్ల సారయ్య విప్లవ ప్రస్థానము ఎన్ని మలుపులు తిరిగిందో కూడా మీ అందరికీ తెలుసు. దీని అందరికంటే ముందు గాజర్ల సారయ్య త్యాగం గురించో గాజర్ల రవి త్యాగం గురించో చెప్పడం కంటే ముందు మమ్మల్ని కన్న తల్లి మా అమ్మ, మా తల్లి మా కనకమ్మ.